Welcome to TS9 Telugu News.
అందరికీ నమస్కారం. మీర్జాపూర్ గ్రామ ప్రజలకు, పెద్దలకు, మహిళలకు, యువతకు, విద్యార్థి విద్యార్థినులకు మరియు గ్రామంలో మనకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2026 ప్రతి ఒక్కరూ ఆయుర్ ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ గ్రామ అభివృద్ధి చేస్తానని మీకు తెలియజేస్తూ మీ సర్పంచ్ వేల్పుల సంపత్ కుమార్. 2026 నూతన సంవత్సరం ప్రారంభం సందర్భంగా నేను మీకు ఇచ్చిన నమ్మకాన్ని నిరంతరం మీరు కోరుకున్న ఏదైతే కోరుకున్నారో ప్రజలకు మేలు చేస్తారు, అభివృద్ధి చేస్తారు అనే విధంగా నేను పనిచేస్తా. మన గ్రామాన్ని అన్ని విధాల ప్రభుత్వ పరంగా పథకాలను రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, రాష్ట్ర బీసీ సంక్షేమ మరియు రవాణా శాఖ మంత్రి వర్యుల సహకారంతో, అధికారుల సహకారంతో గ్రామాన్ని తప్పకుండా మీరు కోరుకున్న విధంగా అభివృద్ధి చేసి చూపిస్తా. ఏ పథకాలైనా, ఇందిరమ్మ ఇండ్లైనా, రోడ్లు మొదట మన మంత్రి గారితో చర్చించడం జరిగింది. మన రవాణా సౌకర్యం, బస్సు సౌకర్యం, జిల్లగడ్డ రోడ్డు, బీటీ రోడ్డు, పాఠశాల, విద్య, వైద్య, నీటి వసతులు, ట్యాంకులు, బోర్లు, మరమ్మతులు అన్ని విధాల రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో, మంత్రి గారి సహకారంతో వివిధ రకాల ఫండ్స్ తీసుకొచ్చి ఎన్నడూ లేని విధంగా అధిక నిధులు తీసుకొచ్చి మన గ్రామాన్ని అభివృద్ధి పథకంలో ఉంచుతానని గ్రామ ప్రజలకు, పెద్దలకు పేరు పేరున కోరుకుంటున్నాను.